నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కీలకమైన నియోజకవర్గం రాజమండ్రి సిటీ. TDP కి పట్టున్న సీటు కావడంతో ఈ సీటుకి గట్టి పోటీ ఏర్పడిన చివరికి సిట్టింగ్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ భర్త ఆదిరెడ్డి వాసుకి టికెట్ కేటాయించారు TDP అధినేత chandrababu naidu. రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో ఈసారి sitting M L A Adireddy Vasu, Rajahmundry sitting M P Margani Bharatram మధ్య వార్ నడుస్తుంది. ఎంపీ స్థానానికి బదులుగా ఎమ్మెల్యే సీటుకి పోటీ చేస్తున్న మార్గాని భరత్ తన విజయం ఖాయమని అంటున్నారు. అయితే వైసీపీ నేతల మధ్య ఆధిపత్య పోరుతో మార్గాని భరత్కు ఎదురుగాలి వీస్తుందని అంటున్నారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున గోరంట్ల బుచ్చయ్య చౌదరి, Congress పార్టీ తరపున రౌతు సూర్యప్రకాష్ పోటీ చేశారు. Congress పార్టీ అభ్యర్థి సూర్యప్రకాష్ తన సమీప ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బుచ్చయ్య చౌదరి పైన పన్నెండు వందల ఎనభై నాలుగు ఓట్ల ఆధిక్యతతో విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో ఆకుల సత్యనారాయణ బీజేపీ తరపున పోటీ చేసి విజయం సాధించారు. వైసీపీ నుంచి పోటీ చేసిన బొమ్మన రాజ్ కుమార్కి ఓటమి తప్పలేదు. రెండు వేల పంతొమ్మిదిలో TDP తరపున ఆదిరెడ్డి భవానీ పోటీలో ఉండగా వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు పైన విజయం సాధించారు. ఇటు ఆదిరెడ్డి వాసు, మార్గాని భరత్రామ్ మధ్య మాటల యుద్ధం సాగుతుంది. ఔటర్ రింగ్ రోడ్ నిర్మిస్తాం, కాకినాడ రాజమండ్రిని కలిపేసి ట్విన్ సిటీస్ చేస్తామనే పిచ్చి పిచ్చి వాగ్దానాలు తాను చేయనని, ఆచరణకు సాధ్యమయ్యే వాటినే చెప్పి చేసి చూపిస్తామని T D P, Janasena, B J P Rajamahendravaram city నియోజకవర్గ అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ అంటున్నారు. ఈ ఐదేళ్లలో ఎన్నో కష్టాలు పడిన మీరు ఆలోచన చేసి మీకు మంచి చేసే కూటమిని అధికారంలోకి తీసుకురావాలని, పేదల సంక్షేమానికి కూటమి కట్టుబడి ఉందంటున్నారు. Super six manifesto, local manifesto కరపత్రాలను వారికి ఆదిరెడ్డి శ్రీనివాస్ అందించారు. ఎమ్మెల్యేగా తనకు సైకిల్ గుర్తుపైన, ఎంపీగా దగ్గుబాటి పురంధరేశ్వరికి కమలం గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఇసుక మాఫియా వలన ఈరోజు నిర్మాణ రంగం కుదేలైందన్నారు. లక్షలాది మంది భవన నిర్మాణ కార్మికులు పనులు లేక తీవ్ర ఇబ్బందులు పడ్డారని చెప్పారు. అన్ని ధరలు పెరిగి ప్రజల బ్రతుకు భారమైందన్నారు. కూటమి అధికారంలోకి వస్తే ఉచిత ఇసుక పాలసీని చంద్రబాబు అమలు చేస్తారని, అప్పుడు భవన నిర్మాణ రంగానికి పూర్వవైభవం వస్తుందని, కార్మికులకు చేతి నిండా పనులుంటాయన్నారు ఆదిరెడ్డి వాసు. రాజమహేంద్రవరాన్ని ఆరోగ్యవంతమైన నగరంగా తీర్చిదిద్దుతామని, పర్యాటకంగా అభివృద్ధి చేసి ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తామన్నారు.
రెండు వేల పంతొమ్మిదిలో TDP అభ్యర్థిగా గెలిచిన ఆదిరెడ్డి భవానీ TDP సీనియర్ నేత దివంగత ఎంపీ ఎర్రన్నాయుడు కూతురే. భవానీ సోదరుడు రామ్మోహన్ నాయుడు శ్రీకాకుళం సిట్టింగ్ ఎంపీ. మరోసారి శ్రీకాకుళం ఎంపీ బరిలో రామ్మోహన్ నాయుడు ఉన్న సంగతి తెలిసిందే. ఆదిరెడ్డి భవానీ బాబాయ్ అచ్చెన్నాయుడు TDP రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. టెక్కలి నుంచి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఈసారి మారిన పరిస్థితులు, ప్రభుత్వ వ్యతిరేకత TDP కూటమికి మరింత ప్లస్ అవుతుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మరోవైపు వైసీపీ అభ్యర్థి మార్గాని భరత్కి జక్కంపూడి రాజా సోదరుడు గణేష్కి మధ్య సయోధ్య లేదు. దీంతో ఈసారి రాజమండ్రి సిటీలో భరత్కి ఇబ్బందులు తప్పవంటున్నారు. రాజమహేంద్రవరం ఎంపీగా ఉన్న మార్గాని భరత్ రామ్ను సిటీ నియోజకవర్గానికి పంపించడం వెనక అనేక సమీకరణాలున్నాయి. సిటీలో భరత్కు వ్యతిరేక వర్గాలు ఎక్కువగా ఉన్నాయి. రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, ఏపీ ఐసీసీ మాజీ శివరామ సుబ్రహ్మణ్యం వ్యతిరేకంగా ఉన్నారు. రుడా చైర్మన్ పదవి చేతికి మళ్లీ దక్కినట్టే దక్కి చేజారిపోవడానికి ఎంపీ భరత్ కారణమనే ఆగ్రహంతో రుడా మాజీ చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి, ఆమె భర్త అనిల్ కుమార్ రెడ్డి ఉన్నారు. ఆదిరెడ్డి వాసు తల్లి మేయర్గా, తండ్రి ఎమ్మెల్సీగా, వాసు సతీమణి భవానీ ఎమ్మెల్యేగా పదహారు సంవత్సరాల పాటు పనిచేసినా నగర అభివృద్ధిని పట్టించుకోలేదని మార్గాని భరత్ విమర్శిస్తున్నారు. తాను రెండు మూడు సంవత్సరాల్లో అభివృద్ధి అంటే ఏంటో నగరవాసులకు చేసి చూపించానని అన్నారు. వాసు ఎన్ని అవాకులు చవాకులు పేలినా నమ్మే స్థితిలో జనం లేరని విషయాన్ని గ్రహించాలన్నారు వైసీపీ నేతలు. TDP గ్రాఫ్ నానాటికి దిగజారుతుందని, వైసీపీ గ్రాఫ్ గణనీయంగా పెరుగుతుందన్నారు. ఎమ్మెల్యేగా చేయాల్సిన అభివృద్ధి, నగర ప్రజల సమస్యలను ఎంపీ భరత్ పరిష్కరించారని ఆదిరెడ్డి వాసును ఉద్దేశించి వైసీపీ నేతలు మండిపడుతున్నారు. రాజమండ్రి సిటీ నుంచి Congress అభ్యర్థిగా బోడా లక్ష్మీ వెంకట ప్రసన్న పోటీలో ఉన్నారు. TDP కి కంచుకోట లాంటి రాజమండ్రి సిటీలో జెండా పాతేస్తానని మార్గాని భరత్ అంటుంటే ఆదిరెడ్డి వాసు మాత్రం కూటమి బలంతో మళ్లీ ఎగిరేది TDP జెండా అనే ధీమాతో ఉన్నారు. రాజమండ్రి సిటీ జనం ఎవరికి ఓటేస్తారో చూడాలి. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.